ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో మన 8వ తారీఖు రోజు కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక పెద్ద కుట్ర జరుగుతుంది, నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, కొడంగల్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు చెప్తా ఉన్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా రేవంత్ రెడ్డి గారికి, తుక్కుగూడలో 6వ తారీఖు నాడు జరిగిన సభలో రాహుల్ గాంధీ సాక్షిగా మా 120 రోజుల్లో పాలన ఎంపీ ఎలక్షన్లకు రెఫరెండం అని చెప్పారు. మీరు 120 రోజుల పాలన మా కాంగ్రెస్ పాలన, ఈ జరగబోయే ఎంపీ ఎలక్షన్లకు ఇది రెఫరెండం అని చెప్పి రాహుల్ గాంధీ సాక్షిగా చెప్పి 2 రోజుల తర్వాత 6వ తారీఖు నాడు తుక్కుగూడ సభలో చెప్పి 8వ తారీఖు నాడు కొడంగల్ వచ్చి ఇక్కడ ఓడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని ఒక మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నాను. అంటే రేవంత్ రెడ్డి గారు సర్వే రిపోర్ట్ల ప్రకారం, ఆయనకు వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ప్రకారంగా పార్లమెంటు సీట్లన్నీ కూడా ఓడిపోతున్నాయనే సమాచారం వచ్చింది కాబట్టి ఆందోళనతోని కొడంగల్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారని ఒక సెంటిమెంట్ దెబ్బతీయాలని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మరి నువ్వు రెఫరెండం 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు కంప్లీట్ చేసినాం, ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు, ఒకటే గ్యారంటీ మిగిలిపోయింది అని చెప్పి 14 సీట్లు మేము ఎంపీ సీట్లు గెలుస్తామని చెప్తా ఉన్నారు. మళ్ళీ కొడంగల్ వచ్చి దానికి వ్యతిరేకంగా ఇక్కడ కుట్ర జరుగుతున్నది, ఇక్కడ ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఎవరు ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు కుట్ర చేస్తున్నారో మీరే చెప్పాలి. మన మీ కుటుంబ సభ్యులే చేస్తున్నారా కుట్ర, లేకపోతే మీ సొంత పార్టీ వాళ్ళే కుట్ర చేస్తున్నారో దీనికి సమాధానం చెప్పాలి. కొడంగల్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి. అదే కాకుండా 50,000 మెజార్టీ కొడంగల్ నుంచి ఇస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, లేకపోతే జరగాయి అన్నట్టుగా మీరు మీటింగ్లో చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మీకు ఒకటే ప్రశ్నిస్తున్నా, గతంలో 10 సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో సుమారు 4,000 పైన కోట్లు ఖర్చు పెట్టి కొడంగల్ అభివృద్ధి చేసినాం. గతంలో ఎవరు కూడా చేయలే. కొడంగల్ కనీసం చరిత్ర కూడా ఎవరు కూడా గతంలో ఉన్న శాసనసభ్యులు కానీ, గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ కొడంగల్ ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ కేసీఆర్ గారు కృషితో ఈరోజు ఈ 10 ఏళ్ల లోపల 4,000 కోట్ల పైన ఖర్చు పెట్టి కొడంగల్ అభివృద్ధి చేసినాం. ప్రతి గ్రామానికి రోడ్ వేసినాం, ప్రతి తాండకు రోడ్ వేసినాం. ఈరోజు 40-50 ఏళ్ల నుంచి గ్రామాలకు నోచుకొని రోడ్లు నోచుకొని తాండలకు రోడ్లు వేసినాం, బ్రిడ్జిలు కట్టినాం. పోచమ్మ తండ, మైసమ్మ తండకు 40 లక్షలతో బ్రహ్మాండ బ్రిడ్జి కట్టినాం. అక్కడ తిమ్మారెడ్డిపల్లి బ్రిడ్జి 6 కోట్లతో బ్రిడ్జి బ్రహ్మాండంగా పనులు జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్ననే సుమారు 900 కోట్లు తీసుకొచ్చినాం.
మేము తీసుకొచ్చిన నిధులు పక్కన పెట్టేసి ఎక్కడ అభివృద్ధి చేయకుండా ఈరోజు 75 కోట్ల చెక్ డ్యాములు తీసుకొచ్చినాం. 65 కోట్ల చెక్ డ్యాములు రెడీగా ఉన్నాయి. మేము తెచ్చిన పనులే మీరు మొదలు పనులు చేస్తూ ఉన్నారు. ఇట్లా ఇంత అభివృద్ధి చేసినాక కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో కొడంగల్ ప్రజలు నీకెందుకు గెలిపించారంటే, ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అభ్యర్థి కాబట్టి, ముఖ్యమంత్రి అవుతావు కాబట్టి కొడంగల్ అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతోనే నేను కొడంగల్ ప్రజలు గెలిపించారు తప్ప, మళ్ళీ నేను గెలిపించి ముఖ్యమంత్రి చేసిన తర్వాత కూడా కొడంగల్ ప్రజలను బ్లాక్మెయిల్ చేసినట్టు, భయపెట్టించినట్టు, 50,000 మెజార్టీ ఇస్తేనే మళ్ళీ మీరు ఇస్తేనే మళ్ళీ మేము అభివృద్ధి చేస్తాం, లేకుంటే అన్ని అభివృద్ధి అంతా ఆగిపోతుంది, ఎత్తిపోతల పథకం ఆగిపోతుంది, ఇక్కడ కాలేజీలు రావనే రీతిలో మీరు భయభ్రాంతులు చేసే రీతిలో, బ్లాక్మెయిల్ చేసే రీతిలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు. మీరు ఒక ముఖ్యమంత్రి చేసినారు, కొడంగల్ మంచి అవకాశం ఇచ్చినారు, కొడంగల్ నుంచే ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చినారు. ఇన్ని కార్యక్రమాలు చేసి 5 సంవత్సరాలు అందుబాటులో ఉండి ఇంత సేవ చేసినాక కూడా నిన్నే గెలిపించినంటే ఒక్కటే కారణం, ఏ కారణం చేత అంటే నువ్వు పిసిసి అధ్యక్షుడు ఉన్నావు, నువ్వు ముఖ్యమంత్రి అవుతావు కాబట్టి ముఖ్యమంత్రి అవుతావని 30 ఏళ్లతో నేను కొడంగల్ ప్రజలు గెలిపించినారు. మీరు అది మర్చిపోతున్నారు. మర్చిపోయి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చి కొడంగల్ ప్రజలను 50,000 మెజార్టీ అండి, లేకపోతే అభివృద్ధి జరగదన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అదే కాకుండా ఈరోజు మీరు రెఫరెండం అన్నారు. నా 120 రోజుల పాలనకు రేపు జరిగే ఎంపీ ఎలక్షన్లో రెఫరెండం అని చెప్పినారు. మరి రెఫరెండం అని చెప్పిన తర్వాత నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, కుట్ర జరుగుతుందని మాట్లాడుతున్నారు. అంటే అది పాలమూరు సీటు ఎంపీ సీటు ఓడిపోయిందని మీరు ఒప్పుకున్నారు ప్రయాణ. ఈరోజు ఓడిపోతున్నాము, మీరు ఇన్ఛార్జ్ తీసుకున్న 2 సీట్లు, మీరు సిట్టింగ్ ఉన్న మల్కాజిగిరి సీటు 3 సీట్లు కూడా ఓడిపోతున్నాయని రిపోర్ట్ వచ్చినందుకే మీరు ప్రెస్టేషన్లో ఏదో మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఈరోజు కొడంగల్ ప్రజల అభివృద్ధిని మేము అడ్డుకుంటలేము. ఇప్పటికీ చెప్తున్నాం, ప్రతిపక్షంలో ఉన్నా అభివృద్ధికి సహకరిస్తాం. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇంత మంచి అవకాశం కొడంగల్కి రాదు కాబట్టి మేము కూడా సహకరిస్తాం. కానీ మీరు ఈరోజు సిమెంట్ కంపెనీ తీసుకొస్తాము లేదా ఫార్మా కంపెనీ తీసుకొస్తామంటే ఎవరు ఊరుకోరు. సీరియస్గా అడ్డుకుంటాము వీటిని. సిమెంట్ కంపెనీలు, ఫార్మా కంపెనీలు తెస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేసి వాటిని అడ్డుకుంటాం. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి, మహిళలకు ఉద్యోగాలు వస్తాయి. మీరు ఆ పొల్యూషన్ ఉన్న సిమెంట్ కంపెనీ, ఫార్మా కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ను, ప్రశాంతంగా ఉన్న కొడంగల్ను పొల్యూషన్గా మారుస్తారంటే ఎవరు ప్రజలు ఊరుకోరు, మేము కూడా ఊరుకోం, పోరాటం చేస్తాం. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు మంచి కంపెనీలు తీసుకురండి. మీరే ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి టెక్స్టైల్ కంపెనీ తీసుకొచ్చి మహిళలకు ఉపాధికి అవకాశం కల్పించండి. ఈరోజు కైటెక్స్ కంపెనీ తీసుకురండి, పెద్ద పరిశ్రమ అది, పెద్ద ఇండస్ట్రీ అది. కైటెక్స్ అనే వరంగల్ ఉన్నది, షాబాద్ ఉన్నది, ఇక్కడ కూడా ఒక కైటెక్స్ కంపెనీ తీసుకురండి. అదే కాకుండా ఈరోజు టెస్లా కార్ల కంపెనీ వస్తుందని చెప్తా ఉన్నారు, 200 ఎకరాలు ఇస్తామంటున్నారు. ఆ టెస్లా కార్ల కంపెనీ కొడంగల్ వేయండి, నేను ఇక్కడ 100 ఎకరాలు దౌలతాబాద్ మండలం చంద్రకళ గ్రామంలో 100 ఎకరాలు సేకరించి ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పినాం. దాంట్లో టెస్లా కార కంపెనీ వేయండి, కొడంగల్ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. కానీ మీరు సిమెంట్ కంపెనీ తెస్తాము, ఫార్మా కంపెనీ తెస్తాము అని పొల్యూషన్ వచ్చే కంపెనీలు తీసుకొస్తే ఎవరు ఊరుకోరు. తప్పకుండా పోరాటం చేస్తాం. ముఖ్యమంత్రి గారికి ఇప్పుడే చెప్తాను, మంచి కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయండి. ఇంత మంచి అవకాశం రాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. మేము ఎక్కడ అడ్డుకోము, మేము కూడా సహకరిస్తాం. అవసరం ఉంటే అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటాం. కానీ మీరు ఒక మంచి కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ అభివృద్ధి చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. కోస్గి మున్సిపాలిటీకి 40 కోట్లు ఇచ్చినాం. చెక్ డ్యాంలకు 70 కోట్లు మంజూరు అయింది. ఈరోజు చర్చిలకు, మసీదులకు, దేవాలయాలకు 50 కోట్లు ఇచ్చిన ఎస్డిఎఫ్ల కింద వాటన్నింటినీ క్యాన్సిల్ చేశారు. ఎందుకో ప్రభుత్వం మీరే ప్రభుత్వం ఉన్నది, ఇంకా తీసుకురండి, ఉన్నది ఎందుకు క్యాన్సిల్, మా ప్రభుత్వం ఇచ్చింది ఎందుకు క్యాన్సిల్ చేస్తా ఉన్నారు? 900 కోట్లు తీసుకొచ్చినాం, వాటన్నిటి రద్దు చేసి మళ్ళీ కొత్తగా పెడతా ఉన్నారు. ఆ ఉన్న వర్క్లను మళ్ళీ కంటిన్యూ చేయాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మున్సిపాలిటీలకు తీసుకొచ్చినాం, పిఆర్ రోడ్లకు 220 కోట్లు తీసుకొచ్చినాం, ట్రైబల్ రోడ్లకు ఆల్రెడీ 70 కోట్లు రెడీగా ఉన్నాయి, చెక్ డ్యాంలకు 65 కోట్లు రెడీగా ఉన్నాయి. వీటన్నిటిని కంప్లీట్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.